ఆగస్టు నెలలో పుట్టిన వాళ్ళకి ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆత్మాభిమానం చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ విషయంలోనైనా సరే ఎవరిని సలహాలు అడగకుండా సొంతంగా నిర్ణయాలు తీసుకునే ప్రత్యేకమైన లక్షణాన్ని కలిగి ఉంటారు. పట్టుదల చాలా ఎక్కువగా ఉంది. ఒక పనిలో విజయం సాధించాలంటే ఎంత కాలమైనా సరే ఎదురు చూసే ప్రత్యేకమైన లక్షణాన్ని కలిగి ఉంటారు. దయాగుణం చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఎవరైనా కష్టాల్లో ఉంటే వాళ్ళకి సహాయం చేసే ప్రత్యేకమైన లక్షణాన్ని కలిగి ఉంటారు. బంధువులకు కానీ, మిత్రులకు కానీ, చివరికి పేదవాళ్ళకైనా సరే, ఎవరు కష్టంలో ఉన్నా సరే వాళ్ళకి తప్పకుండా సహాయం చేసే ప్రత్యేకమైన లక్షణాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళు ఎంత పెద్ద తప్పు చేసినా సరే ఆ తప్పును క్షమించేటటువంటి గొప్ప మనసు వీళ్ళకు ఉంటుంది. అయితే ఆగస్టు నెలలో పుట్టిన వాళ్ళకి మోసము, కపటము ఇలాంటివంటే అసలు గిట్టవు. కానీ దురదృష్టం ఏంటంటే జీవితంలో ఇలా మోసము, కపటము ఉన్న వాళ్ళ చేతుల్లోనే మోసపోతూ ఉంటారు. కాబట్టి ఎదుటి వ్యక్తులను పూర్తిగా నమ్మకుండా జాగ్రత్తలు తీసుకో.